మెలకువ రాకపోవడం తాను ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అది మేల్కొన్న తర్వాత ఆత్మస్వరూపంగానే ఉన్నది. సృష్టిగా మారుకుందని కదా, డివైడ్ అయిపోయిందని. సృష్టిగా మారుకోవడము, ఆ సృష్టిని ఆ అహంకారం యొక్క చర్యే, చర్యకు వచ్చేయడమే. సృష్టిగా మారడం అంటే చర్యకు రావడమే కదా.
అవును అండి.
ఆ చర్యకు రావడమే అహంకారము.
ఇప్పుడు భగవాను
కాకపోతే అపరిమితంగా ఉంటే ఆత్మస్వరూపం అని పిలువబడుతుంది.
అవునండి అవునండి.
ఈ దేహం వరకే నేను అంటే అహంకారం అయిందండి. ఈ దేహము కూడా నేనే, ఆ ఈ దేహము కూడా నేనే అంటే అది ఆత్మస్వరూపం అయిపోతుంది.
అహంకార వృత్తి బ్రహ్మాకార వృత్తి.
మళ్ళీ అది అహంకారమే కానీ ఆత్మ అయిపోతుంది.
అదే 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 అహంకార వృత్తి బ్రహ్మాకార వృత్తిగా మా ఎక్స్పాండ్ అయిపోద్ది.
ఆ అది అంతే, రెండు వృత్తులే. పరిమితమైతే అహంకార వృత్తి అయింది, అది అపరిమితంగా ఉంది కాబట్టి బ్రహ్మాకార వృత్తిగా ఉంది. వృత్తి లేకపోతే కార్యం ఉండదు కదా, కాబట్టి బ్రహ్మాకారం అయిపోయింది అనమాట.
ఓకే ఓకే. ఉండదు ఉండదండి. సార్ ఇప్పుడు భగవాన్ ఇప్పుడు భగవాన్ భోంచేయాలన్నా బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా అహంకారం ఉండాలి కదా సార్?
అదే కదా, అది బ్రహ్మాకారంగా ఉంటుంది, దాన్ని అహంకారం అని పిలవబడదు. ఈ వృత్తి పరిమితమైనప్పుడే మన అహంకారం అనే పేరుతో పిలుచుకుంటున్నాము.
అంటే వ్యవహారం చేయటానికి కూడా.
ఇప్పుడే ఇప్పుడే కదా మీరు చెప్పారు బ్రహ్మాకార వృత్తిలో ఉంటుంది. ఇంకా ఇంకో విషయము, శుద్ధమైన అహంకారం, శుద్ధమైన మనస్సే బ్రహ్మము అని భగవానే చెప్పారు అన్నమాట.
అవునండి.
మనస్సు శుద్ధమైతే బ్రహ్మముగా పిలువబడుతుంది, అదే శుద్ధము మలినమైతే అహంకారంగా పిలువబడుతుంది. అక్కడ మలినం ఉండదు. మలినం అంటే దేహాది ఇంద్రియములు మాత్రమే తాను అనుకుంటే మలినమైనట్టు.
అంటే భగవాన్ చెప్పినట్టు
దేహాది దేహాది ఇంద్రియముల కంటే ఎడంగా ఉంటే అదే ఆత్మస్వరూపంగా ఉంది.
అంటే భగవాన్ చెప్పినట్టు శుద్ధ మనసు అంటే మనోనాశనం అండి, మనోలయం కాకుండా.
ఆ శుద్ధమైన మనోనాశనము అంటే మనస్సు అంటే రెండు విధాలుగా ఉంది. జీవు జీవుని మాయ పేరు మనస్సు, దేవుడు మనస్సు పేరు మాయ.
అవునండి.
దేవుడికి కూడా ఒక మనస్సు ఉంది.
ఆ మనసే ఈ సృష్టి.
ఆ మనస్సే ఈ సృష్టి. అసలు మనస్సే లేకపోతే సృష్టి ఉండదు.
అవునండి.
కాబట్టి దేవుడు మనస్సు శుద్ధమైన మనస్సు కాబట్టి అభిన్నంగా ఉంది. దేవుడు తన మనస్సు అభిన్నంగా ఉంది. శుద్ధ మనస్సు బ్రహ్మం అన్నారు అందు గురించి.
ఓకే ఓకే.
అక్కడ కూడా వృత్తి ఉంటుంది, సృష్టి ఉంది, కానీ తనకు అన్యముగా ఉండదు, తనదిగానే ఉంటుంది.
ఉంది ఉంది ఉందండి.
సృష్టి ఉన్నప్పుడు కూడా సృష్టి తనకు అన్యముగా ఉండదు. ఇది మాత్రమే నేనంటే అప్పుడు అహంకారమైంది, మరణం ఏర్పడింది అన్నమాట. అంటే ఒక దేహంతో అభిమానిస్తే మరణం ఏర్పడింది, దాని నుండి బయటికి ఎడంగా వచ్చేస్తే మొత్తం అంతా మీరే, మీదే, తనదే తానే అయితే ఆత్మస్వరూపంగా ఉంది. అప్పుడు కూడా మనస్సు ఉంటేనే సృష్టి ఉంటుంది. సృష్టి ఉంటే మనసు లేకపోతే సృష్టి ఉండదు. భగవానికి కానీ మీకు కానీ నాకు కానీ ఎవరికైనా సృష్టిలో మనస్సు ఉండాలి. ఉంటేనే మనస్సే ప్రపంచము.
ఆ వృత్తిని బట్టి అండి.
కాకపోతే వారు వారు సాక్షిగా ఉంటారు. పైపెచ్చు తనచే చూడబడేది తనదే తానే తన స్వరూపంగానే ఉంటుంది. ఈ ఒక్క శరీరం మాత్రమేతో తింటే అది అహంకారం అయిందండి. అన్ని శరీరాలతో తినేది తానే అంటే ఆత్మస్వరూపమైంది. మరలా
ఏమండి ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో ఏదైనా ఉందంటారా? అహంకారం వృత్తి అంటే నా శరీరం అని అనుకోవటం, బ్రహ్మాకారం అంటే మొత్తం అంతా అనుకోవటం. ఈ రెండింటికి మధ్యలో ఏమన్నా వృత్తి ఉందంటారండి? అహంకారానికి ఎక్కువ, బ్రహ్మాకారానికి తక్కువ.
మధ్యలో ఇంకేముంది? ఇంకేమీ లేదు. దీని నుండి బయటపడితే చాలు.
ఓకే ఓకే.
ఇక్కడ సూత్రం ఏమంటే, ఏ ఏ దేహం మాత్రంగా మీరుండి నేను తింటున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను వింటున్నాను, నేను ఎవరో ఉన్నారు పట్టయ్య గారు వారితో మాట్లాడుతున్నాను అనుకునేది మీ నుండి పడిపోతే మీరే బ్రహ్మము.
అవునండి.
అలా కాకుండా ఎవరో ఒక చోట్లో ఒక వ్యక్తి ఉన్నాడు, మరో చోట్లో నేనున్నాను, మేమిద్దరం కలిపి మాట్లాడుకుంటుంటే అది అహంకారమే,
అవునండి.
మాయలో భాగమే, అజ్ఞానమే, అవిద్యే, అబద్ధమే.
అవునండి.
ఏమైనా మాటలు చెప్పుకోవచ్చు దీనికి, అసలు మాత్రం కాదు.
అవునండి అవును అవునండి. తర్వాత నేను ఒక చాలా ఇంపార్టెంట్ క్లారిఫికేషన్ తీసుకోవాలి సార్ మీ దగ్గర, చిన్నదేలేండి. మీరు చాలాసార్లు మాట్లాడేటప్పుడు అటువైపుకి వచ్చి చూస్తే ఇటువైపు నుంచి చూస్తే అంటుంటారు కదండి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, నాణానికి అటువైపు అంటే నేను ఆ బ్రహ్మాకారం నేను మొత్తం నేను అని అనుకోవటం అండి. ఇటు సైడ్ నుంచి చూడటం అంటే ఈ దేహానికి పరిమితమైన నేను అనుకోవటం, అంతేనా సార్? కరెక్ట్గానే అర్థమైందండి నాకు?
ఇక్కడ అనుకోవడం అనే మాటకు అవకాశం లేదు.
ఓకే.
అనుకోవడం పక్కన పెట్టండి కాసేపు. మీరు సాక్షిగా ఉంటే ఉండడమే ఉంటుంది అక్కడ ఉనికిగా. మీ మీరు సాక్షిగా ఉన్నారు, మీచే చూడబడే దాంట్లో భాగంగా ఈ ఈ ఒకసారి మీ పేరు స్వామి సాలమన్నా. ఓకే, అయితే స్వామి మళ్ళా కింద అర్థమైతే అదే కైపెడదాం.
అదే అటువైపు ఇటువైపు ఉండడం గురించి చెప్తున్నాను సార్.
కాదు, మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాము? ఏదో మాట మొదలు పెట్టుకున్నాం.
అదేనండి, అటువైపు ఉండడం ఇటువైపు ఉండడం, సాక్షిగా ఉంటే మొత్తం అంతా అన్నారు.
మీరు సాక్షిగా ఉన్నప్పుడు ఆ సాక్షి తత్వంగా మీరున్నప్పుడు స్వామి మలై అనేవారు కూడా చూడబడే దాంట్లో భాగమైపోతారనమాట అండి. ఆ చూడబడే దాంట్లో భాగమైనప్పుడు స్వామి మలై చూడబడే చూడబడే దాంట్లో భాగమే, సృష్టి యావత్తు కూడా చూడబడే దాంట్లో భాగమే కదా.
ఓకే. అవునండి.
ఆ సాక్షిగా ఉన్నప్పుడు ఉండడమే కానీ ఎవరుగా ఉన్నారు ఏదిగా ఉన్నారు అనేది వివరణ ఉండదు అక్కడ సాక్షి దగ్గర.
అవునండి.
చూడబడే దాని దగ్గరికి వచ్చినప్పుడు కదా వివరణ అవసరం వచ్చింది వచ్చింది.
అవునండి. అవునండి.
మీరు సాక్షిగా ఉండి వ్యవహరించేటప్పుడు మాటలేమో జరుగుతుంటాయి కానీ పరణవారిగా ఉండి మాట్లాడుతున్నాననే ఇది ఉండదు, ఆ స్పృహ ఉండదు.
స్పృహ ఉండదండి.
ఎందుకంటే పరణవారు అనేది మైక్, అక్కడ స్వామిమల అనేది ఒక మైక్ ద్వారా వినడం సంభవిస్తుంది, ఇక్కడ పట్టయ్య అనే మరొక మైక్ ద్వారా మాట్లాడడం అనేది సంభవిస్తుంది అనమాట. అది కూడా
అవునండి.
అందుగురించి ఇద్దరు వ్యక్తులు ఉండి మాట్లాడుతున్నాం అనేది పోతుంది సాక్షిగా ఉన్నప్పుడు. సాక్షిగా లేనప్పుడు ఇద్దరు ఉండి మాట్లాడుకుంటున్నామని అనుకున్నప్పుడు ఈ వైపుకి వచ్చి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ వైపుని సంబోధించవలసి వస్తుంది అనమాట ఆ సందర్భంలో.
అంటే అంటే ఆ వైపు ఈ వైపు అంటంలో మీ ఉద్దేశం ఏంటండి? అంటే ఇప్పుడు గురువుగారు ఒక మాట చెప్తుంటారు.
సాక్షిగా ఉన్నారా లేకపోతే దృశ్యంలో భాగమై ఉన్నారా అని.
ఓకే, అంటే గురువుగారు బొమ్మ కనిపిస్తే బొరుసు కనిపించదు, బొరుసు కనిపిస్తే బొమ్మ కనిపించదు అంటుంటారు కదా.
అలా కాదు, సాక్షిగా ఉన్నవాడికి ఈ రెండు అనుభవాలు ఉంటాయి. దృశ్యంలో భాగమై ఉన్నప్పుడు అది అనుభవం ఉండదు, ఒకే అనుభవం ఉంటుంది.
ఒకటే ఉంటుందండి, ఒకటే ఉంటుంది.
ఈ అనుభవం ఉంటుంది, ఆ అనుభవం ఉండదు దృశ్యంలో భాగమైపోయినప్పుడు. అలా కాకుండా మీరు సాక్షిగా ఉన్నారనుకో, మీ సాక్షి అనుభవం ఉంటుంది, దృశ్యంలో భాగమై ఉన్నది కూడా మీ అనుభవమే కాబట్టి ఈ అనుభవం కూడా ఉంటుంది.
ఓకే ఓకే, అంటే అర్థమైందండి. అంటే మీరు అటువైపు ఇటువైపు అన్నప్పుడు ఎలా అర్థం చేసుకోవాలంటే, సాక్షిగా ఉన్నప్పుడు దృ మొత్తం అంతా కనిపిస్తుంటుంది, అందులో నేను కూడా ఈ స్వామిమలై కూడా ఉంటాడు.
మీరు కూడా ఉంటారు. అవును,
ఇటు సైడ్ ఉన్నప్పుడు ఓన్లీ స్వామిమలై ఉంటాడండి.
ఇటు సైడ్ ఉంటే మీరు ఉంటారు, మీతో పాటు అందరూ కూడా ఉంటారు. కానీ అందరిలో మీ మీ అస్తిత్వం కూడా వాటిల్లో కలిసే ఉంటుంది. విడిగా చూసుకుంటారు, మీరు వేరు వారు వేరు అని విడితనం వచ్చేస్తుంది అనమాట.
గురు గురు గురువు గారు
స్వామి మలే స్వామి మలే, పట్టయ్య పట్టయ్య, గురుగారు గురుగారే, ఎవరికి వారే, విడిపోతుంది.
గురువుగారు గురువుగారు బొమ్మ కనిపిస్తే బొరుసు కనిపించదు, ఒకవైపే కనిపిస్తుంది అంటారు, అదేంటండి? మీకు ఇటువైపు చూస్తే అటువైపు కనిపించదు, అది అది అటువైపు చూ ఉంటే ఇది కనిపించదు, నీ ఎప్పుడు అన్నా నీకు ఒకటే కనిపిస్తుంది.
ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, గురువుగారు ఎప్పుడూ కూడా వారు మాట్లాడేటప్పుడు వారు ఎదురుగా ఉన్నటువంటి వారు ఏ ప్రశ్న వేస్తున్నారు, ఏ స్థితిలో ఉండి మాట్లాడుతున్నారు, ఏ అనుభవంతో ఉండి మాట్లాడుతున్నారు అనే దానికి సమాధానం చెప్తారు.
ఓకే
ఆ సమాధానం మనం రికార్డ్ చేసి పెట్టుకుని మాట్లాడుకుంటే మనకు పొసగదు ఒక్కొక్కసారి.
ఓకే ఓకే
ఆ దృశ్యంలో భాగంగా ఉన్నప్పుడు ఇదే కనిపిస్తుంది, అది కనిపించదు, ఏదో ఒకవైపు ఉండండి అని చెప్పడానికి చెప్పిన సందర్భంలో చెప్పు ఉండి ఉండొచ్చు.
ఓకే అవునండి.
కానీ అడిగిన వారికి చెప్పబడిన సమాధానము అక్కడికే తీసుకుందాం. మనం ప్రస్తుతం దాని జోలికి వెళ్ళవలసిన అవసరం లేదు, మనం డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు అదే విషయం.
అంటే అదే అది మీరంటుంది రెండు ఒకటా కాదా అని.
కానీ ఇంకొక విషయం ఏమంటే, బొమ్మ బొరుసు మధ్యలో ఈ మధ్యలో ఉంటాడు. ఇటు బొమ్మ సైడు తందే, బొరుసు సైడు తందే. ఆ మాట కూడా మరి గురువు గారు చెప్పారు. అది కూడా రాసి ఉంటుంది ఆ జ్ఞాన ప్రసన్నాల్లోని.
ఓకే.
దాని మాట ఏం చెప్తారు అప్పుడు మీరు? మధ్యలో ఉండి ఇటు చూస్తే సాక్షి కనిపిస్తుంది, అటు చూస్తే ప్రపంచం కనిపిస్తుంది. రెండు తన అనుభవాలే. సాక్షి అనేది తన అనుభవంగానే ఉంటుంది, ప్రపంచం అనేది కూడా తన అనుభవంగానే ఉంటుంది.
అంటే ఓ సందర్భంలో ఓ ఒక సందర్భంలో నేను సాక్షిగా ఉండాలా స్వామి మలైగా ఉండాలా అన్నది నా చాయిసేనండి.
చాయిస్లన్నీ స్వామి మల వైపుకి వచ్చినప్పుడే ఉంటాయి.
గట్టెడ్ ఏం ఉండవు.
కేవలం ఉండడమే ఉనికిగా ఉత్తాకాశం మాదిరి.
ఓకే.
అక్కడ ఏ చాయిస్లే ఉండవు, ఉండడమే, ఉనికిగా ఉండడమే, సద్వస్తువుగా ఉండడమే, ఆత్మస్వరూపంగా ఉండడమే ఉంటుంది. కానీ అక్కడ చాయిస్లు అయ్యే అవకాశం ఉండదు. కానీ అన్ని చాయిస్లు తనవే అయ్యి ఉంటాయి. ఇంక వేరే రెండుంటే చాయిస్కి అవకాశం ఉంటుంది.
అదేలేండి.
కానీ ఉన్నది ఒకటి అంటే ఇంక సాయిస్య ఉంది, మీరే దానికి అధిపతి. అంతరిక్షమే మీరై ఉన్నప్పుడు అంతరిక్షంలో ఉన్న గ్రహాలు నక్షత్రాలు అన్నీ మీ గర్భంలోనే లెక్కకు వచ్చేయడం లేదు. అట్లా లెక్క మారిపోతుంది. ఇంక సాయిస్ గొడవ ఉంది ఇంకక్కడ.
మరి ఇంకక్కడ చాయిస్ లేనప్పుడు ఇంకా స్వామి మలయకంలో ఉండడం ఎందుకు సార్?
మరి అదే కదా, అందుకనించే కదా ఈ ఆరాటం. స్వామి అలాగే ఎందుకున్నాను రా బాబు, ఇంత తెలిసి ఎందుకు ఉండలేకపోతున్నానని.
ఇంకెందుకు? మీరు ఒక గొప్ప మాట చెప్పారు సార్ ఇంటర్వ్యూలోనే. ఇది మన నీ పొద్దున్న నేను చూసిన కాంత్రీసా గారి ఇంటర్వ్యూలోనే థ్రిల్లు పోయిందన్నారండి. నిజంగానే కూడా ఏముంది ఇదంతా అనిపిస్తుందండి.
అవును,
అంటే మరి అప్పటి వరకు మనకున్న ఈ ప్రపంచ దృశ్యంలోంచి వచ్చిన ఆనందం కన్నా మించిన ఆనందం ఉండాలేమో కదా సార్.
అది ఇక్కడున్నప్పుడు చెప్పుకునే మాటలు వేరుగా ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోయి అదే అనుభవంగా ఉన్నప్పుడు అక్కడ ఏ అనుభవం లేని అనుభవంగానే ఉంటుంది. అక్కడ ఏ అనుభవం లేని అనుభవమే ఆత్మానుభవం అంటే ఏదో అనుభవంగా ఉండడం కాదు.
ఏ అనుభవం ఉంటే అనుభవమే ఉంటుంది, అక్కడ ఏ అనుభవం లేదు. ఎట్లా చెప్తారు దాన్ని?
అంటే గాఢ నిద్రలో ఉన్న అనుభవమే అది.
గాఢ నిద్రలో ఉన్న అనుభవం కూడా మేల్కొన్న తర్వాత మీ అనుభవాన్ని మీరు ప్రకటిస్తున్నారు, కానీ అక్కడ కూడా చెప్పడానికి వీలు పడని అనుభవంగా ఉంది అది.
అవునండి.
అది కూడా మేల్కొన్న తర్వాత కదా మీ అనుభవాన్ని మీరు గుర్తుకు తెచ్చుకుని చెప్తున్నారు.
అవునండి.
హాయిగా ఉందనే మాట మీ అనుభవాన్ని మీరు గుర్తుకు తెచ్చుకుని చెప్తున్నారు, అది కూడా మేల్కొన్న తర్వాత. అక్కడ అనుభవం కూడా లేని అనుభవంగా ఉన్నారు. గుర్తుకు తెచ్చుకున్నప్పుడు హాయిగా ఉందని ప్రకటించారే కానీ హాయి కూడా కాదు. ఇంకంతకంటే మాటల్లో చెప్పుకోవడానికి కాబట్టి ఆ మాటతో చెప్పారనమాట మీ హాయిని.
అంతేలేండి.
అవాంగ మానస గోచరం అయినటువంటి అనుభవం.
తర్వాత మొన్న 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 ఇంటర్వ్యూ అంటే ఇది వరకు చూశాను కానీ మనకి అప్పట్లో కాదు, కానీ మొన్న చూసినప్పుడు అంటే మీరు ఫస్ట్ సన్నిధి టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ అండి. మళ్ళీ చూసినప్పుడు అండి అందులో ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మొత్తం డౌట్లు అన్నీ అందులో వచ్చేసినాయి అనిపించిందండి నాకు. చిన్న చిన్న ముక్కలే నేను క్లిప్పులు చేసుకున్నానులేండి. అందులో మీరు ఒక చోట సార్, మనం గాఢ నిద్రలోంచి లేచిన వెంటనే స్వామి వలె వస్తాడు, అహమృత వస్తుంది, ఆ తర్వాత ప్రపంచం ఇంకా అన్నీ వస్తాయి. ఈ ఈ నిద్రలోంచి లెగడం అహంవృత్తి మధ్యలో కొంత కొంత సమయం అహంస్ఫురణ జరుగుతుంది అన్నారా సార్ మీరు? నాకు అలా అర్థమైందా? అంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సెకండ్.
ఏమో అప్పుడు ఏమన్నాం అనేది నాకు గుర్తుండదు, అలాగే తెలీదు.
అదే గాఢ నిద్రలోంచి లేచిన వెంటనే నా డౌట్ ఏంటంటే, గాఢ నిద్రలోంచి లేచిన వెంటనే అహంవృత్తి వచ్చి సమ ఇది ఈ రెండింటికి మధ్యలో కొంతసేపు అహం స్ఫురణ ఉంటుందండి?
ఇప్పుడు ఇప్పుడు మీ డౌట్ మీ మీ డౌట్ ఏమనేది డైరెక్ట్గా అడగండి. అహంస్ఫురణే, అది ఇంకా వృత్తిగా మారుకోలేదు.
ఓకే ఓకే.
అహంస్ఫురణే అహంస్ఫురణే వెలువడుతుంది. అది ఈశ్వరుని యొక్క తలంపు అని కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం. దాన్నే సాక్షి అనే పదాలతో కూడా చెప్పుకుంటున్నాం. ఆ అదే చూస్తుంది, దాని యొక్క దృష్టి పడితేనే దృష్టి ఏర్పడుతుంది. ఆ దృష్టి పట్టినప్పుడే మీరు మిమ్మల్ని మీరు గుర్తిస్తారు స్వామి మలయిగా. ఆ దృష్టి ఆ దృష్టి ఆ దృష్టి అహంస్ఫురణకి అహంస్ఫురణ అహం మెలకు రాకపోవడం ఉన్న తానే మేల్కొన్న తర్వాత అహంస్ఫురణగా మేల్కొంటుంది.
అంటే అహంవృత్తికి ముందు మేలుకుంటుంది, ఆ తర్వాత వస్తుందండి అహంవృత్తి.
మేల్కొన్న ఆ తర్వాత అహం వృత్తి అంటే అది వ్యక్తిత్వ వ్యక్తిగా కనెక్ట్ అయిన తర్వాత వృత్తి ఏర్పడుతుంది. వ్యక్తి అనేది మొదటి వృత్తి అనమాట అండి.
అంటే మీరు చెప్తున్న అహంస్ఫురణ ఆ సుషుప్తిలో ఉండే అనుభవమే జాగృతిలో ఉన్నట్టండి.
అది కంటిన్యూ ఉంటుంది. దాని తలంపే, దానికి కూడా ఇది తలంపు లెక్కకు వస్తుంది, కానీ ఇది ఈశ్వరుని యొక్క తలంపు అని చెప్పుకోవాలి. అది అభిన్నంగా ఉంటుంది. ఈశ్వరుడు ఈశ్వరుడు తలంపు అభిన్నత్వం ఉంటుంది.
ఓకే.
అభిన్నత్వం ఉంది కాబట్టి దీనికి సాక్షి అని పేరు. ఈ సాక్షికి మూలమైనటువంటి సద్వస్తువే స్వానుభవంలో ఉంటుంది సాక్షిగా ఉన్నప్పుడు. సాక్షి నుంచి విడివడి ఈ అహం వృత్తి ఏర్పడిన తర్వాత అంటే నేను ఆ పట్టయ్య అనే ఒక మొదటి తలంపు ఏర్పడిన తర్వాత ఉన్న తలంపులన్నీ దీన్ని ఆశ్రయించుకుని ఉంటాయి. పట్టయ్య అనేది కూడా తలంపే.
అవునండి, అదే కదా, అదే నువ్వు నిర్మూలించుకోవాలని చెప్తారు కదా భగవాన్.
ఈ తలంపుకి వచ్చిన తలంపుల సృష్టి అంతా అని.
అవునండి.
ఈ తలంపు కొరవి కట్ట అదే దీన్ని భగవాన్ చెప్పిన ఆ సందర్భం ఏంటంటే అన్ని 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 కట్టే చితిపై కాలుతున్నటువంటి కట్టెల్ని కాల్చడం కొరకు ఉపయోగించుకునే కొరవ మాదిరి కొరవ మాదిరి దీన్ని పట్టుకుని అన్నిటిని తగులెట్టిన తర్వాత ఇది కూడా అందులో పడేసి తగులడిపోతుందండి.
అదే జోక్ చేసి ఉండండి, రమణాశ్రమం బ్యాగ్ అర్థమైతే భగవాన్ అర్థమైపోతారండి. బ్యాగ్ మీద అదే ఉంటుంది. రమణాశ్రమం బ్యాగ్ కొనుక్కుంటాం కదండి మనం.
Okay okay.
ఇంగ్లీష్లో ఉంటుందిలేండి. I thought తీసి I thought కట్టెల్లో దాని థాట్లాగా అన్నిటిని ముందు ఇచ్చేసేసి దా ఆఖరిని అది కూడా కాలిపోద్ది అంటున్నా ఉంటుందండి.
అక్కడ వృత్తి ఉంటుంది, వృత్తి ఉండదు, పడిపోతుంది అనమాట. వృత్తి ఎప్పుడైతే పడిపోయిందో అక్కడ నేను చేస్తున్నాననే అహంకారం ఉండదు. చేయడమేమో జరుగుతుంది అంతే, మాట్లాడడమేమో మాట్లాడడమేమో సంభవిస్తుంది, వినడమేమో జరుగుతుంది, మాట్లాడడమేమో జరుగుతుంది అంతే తత్కాలంలో అది కూడా.
సార్. ఆ వృత్తి పడిపో ఆ అహం వృత్తి పడిపోవటం అన్నా చిట్జడ గ్రంథి తెగిపోవడం అన్నా ఒకటే కదండి.
అవును,
అదే మనోనాశనం కదండి భగవాన్ చెప్పిన మనోనాశనం.
ఈ రెండింటిని అవును, చిత్తుతో జడంతో కలిపి ముడిపెట్టి మాట్లాడేది ఉండదు. ఇంకా చిత్తు చైతన్యాన్ని జడాన్ని కలిపి ముడిపెట్టేదో మాట్లాడుతుంది కదా, అది ఉండదు, పడిపోతుంది అనమాట. అహం వృత్తి ఉంటే నేను చేస్తున్నాను అని సూక్ష్మంగా ఉంటుంది. ఇంకో విషయం, ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే మీతో నేను మా అంటే ఊరికే వ్యవహారానికి వచ్చి సరదాగా మాట్లాడుకుంటున్నాం మనం, సబ్జెక్ట్గా కాకుండా.
అవునండి, అవును.
ఎంత సూక్ష్మంగా ఉంటుందంటే స్వామి మలై ఉన్నారు కాకినాడలో, వారితో నేను మాట్లాడుతున్నానని నా ఆంతర్యంలో ఉండొచ్చు సూక్ష్మంగా. అది అహంవృత్తే, అది జ్ఞానోదయం లెక్కకు రాదు. జ్ఞానోదయం అయితే ఇది పడిపోతుంది. ఇంక స్వామి మల్లయ్య ఉన్నారు, వారితో నేను మాట్లాడుతున్నాను అనేది పో పడిపోతుంది అనమాట. మరి ఏంటి, తానే ఉంది ఆత్మస్వరూపంగా. అక్కడ వినేదిగా ఉంది, ఇక్కడ చెప్పేదిగా ఉంది. ఎవరు చెప్పేవారుగా ఉన్నారో అదే వినేదిగా కూడా ఉంది. చూడడానికి రెండు ఉపకరణాలుగా కనిపిస్తున్నప్పటికీ ఆంతర్యంలో ఒకే ఆత్మ ఒక చోట చెప్పేదిగా ఉంది, మరొక చోట వినేదిగా ఉంది అనే స్ఫురణ ఉంటుంది.
అక్కడ ముడిపెట్టి చెప్పడానికి ఏముంటుంది?
అంటే
ఉండదు. కాబట్టి నేను చెప్తున్నాను అనేది ఉండదు, ఉండ పోతుంది అనమాట.
ఆ మహా నేను తనతో తను మాట్లాడుకుంటుందండి. ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటుంటాం అంటే
తనతోటే తాను మాట్లాడుకోవడం అనేది సంభవించింది అనేది ఉంటుంది కానీ అనుభవంలో తత్ జరుగుతుందనేది ఉంటుందే కానీ, తత్కాలంలో జరుగుతుందనే ఉంటుంది కానీ పలానా వాళ్ళతో పలానా నేను మాట్లాడుతున్నాను అనేది తలంపు కూడా రాదండి. పలానా వారు ఉన్నారు, పలానా వారితో నేను మాట్లాడుతున్నాను అనే తలంపు కూడా ఉండదు. ఉంటే ఉన్నట్టే లెక్క, ఇంకా పడిపోలేదని అర్థం, సూక్ష్మ రూపంలో ఉందని అర్థం. స్థూలంగా పడిపోవచ్చు, సూక్ష్మంగా ఉండొచ్చు కదా. అది స్వానుభవం చెప్తుంది మళ్ళా ఎవరికి వారికి, అది ఇతరులకు తెలీదు.
అవునండి.
మీకు నన్ను మీరు గుర్తుపట్టలేరు, మిమ్మల్ని నేను గుర్తుపట్టను, కానీ మీ స్వానుభవం మీకు చెప్పేస్తుంది.
మరి అది అది లేకపోతే ఇంక అంటే అది లేకపోతే ఇంక జీవన్ముక్తులు కూడా వ్యవహారంలో ఉండలేరు కదా సార్.
ఎందుకుండరు? వారికి వ్యవహారమేమో జరుగుతూ ఉంటుంది, సాక్షి మాత్రంగా ఉండిపోయారు కదా. అందుకే జీవన్ముక్తి అన్నారు. జీవించి ఉండగానే ముక్తిని పొందడము ముక్తమైపోయింది. మీరు అన్నారు కదా ఇందాక జిజ్జడి గ్రంథి కాలిపోయింది, లేదు ఆ కొరవ కూడా లేదు, దాంట్లో పడి కాలిపోయింది. ఊరికే వ్యవహారంగా కాలిపోయిన తాడు మాదిరి అలా ఉంటారంటే వ్యవహారానికి ఉంటారు, స్వానుభవంలో ఉండరు. కానీ ఇక్కడ ఒక ఇక్కడ ఒక సీక్రెట్ ఏంటంటే దృశ్యంలో భాగంగా అందరికీ ఉంటారు, స్వానుభవంలో తాను ఉండడు వ్యక్తిగా.
అవునండి అవునండి. అంటే నాకు మీరు
స్వానుభవంలో ఆత్మస్వరూపంగా ఉంటాడు, దృశ్యంలో భాగంగా అందరితోటి మాట్లాడతాడు. మామూలుగా మీరు ఎంత గొప్పగా మాట్లాడుతున్నారో అంతకంటే గొప్పగా కూడా మాట్లాడతారు. మీరు సరదాగా వెళ్ళి హోటల్కి టిఫిన్ చేద్దాం, ఆ పదాన్ని పోయి టిఫిన్ చేద్దాం అనొచ్చు.
అంటే మీరు అన్నట్టుగానే జీవన్ముక్తుడు మిమ్మల్ని ఎలా చూస్తాడో తన తన దేహాన్ని కూడా అలాగే చూసుకుంటాడండి.
మామూలుగానే చూస్తారు, మామూలుతో కలిపి మాట్లాడితే దొరకదు, అలాగే వ్యవహారానికి దొరకదు, అలా కప్పుకుని గుర్తుపట్టలేము. ఇప్పుడు ఒక ఆయన ఉన్నారు మా మిత్రులు తిరుపతిలో, మీరు ఎప్పుడు వస్తారు రండి తిరుపతికి, మంచి మసాలా దోశ తిందాం అంటారు. సరే తప్పకుండా మసాలా దోశ ఇద్దరం కలిపి తిందాం అంటున్నాము. ఆ మాటకి సమాధానం అంతే. ఆ వ్యవహారంలో వ్యవహారంగానే ఉంటుంది, కానీ లోపల అదేమి ఉండదు. ఊరికే వ్యవహారం కదా, సరదా కలిసి మాట్లాడుకుంటున్నాం, సరదా కలిపి టీ తాగుతాం, సరదా కలిపి ఏదన్నా వినోదాన్ని వినోదిస్తాము, అంత మాత్రం వ్యవహారం కానేదు.
అవునండి. వాళ్ళకి వాళ్ళకి ఇంక సం వాళ్ళకి ఇంకా కర్మలు కూడా అంటామండి ఏదో.
కర్మలు అంటాలంటే రెండు ఉండాలి కదండి, రెండు లేవు, ఉన్నది ఒకటే. అక్కడ కర్మలు అంటడానికి రెండవది లేదు కదా.
అవునండి. అమృతి లేకపోతే ఇంకా కర్మ ఎక్కడ ఉంటుందండి?
ఎవరికంటుతుంది కర్మలు అంటాలి? ఎవర ఎవరు కట్టాలో కర్మలు
అవునులేండి. అదే అదే అదే.
అక్కడేం లేదు.
Okay okay okay. తర్వాత మీరు ఇంటర్వ్యూలోని అంటే ఇవన్నీ ఇది వరకు ఒకసారి అలా చూసి ఇది ఒక్క పుస్తకం అర్థమైపోతే ఇంక మొత్తం అర్థమైపోద్ది అన్నారు మీరు.
అదే గురువు గారు చెప్పినటువంటి.
ఉల్లాద నార్పదు ఉల్లాద ఉల్లాద నార్పదు.
అవునవును,
అది అందులోని మంగళం ఫస్ట్ మంగళం ఉంటుంది కదండి,
అవును
అది మొన్నే నాలుగు రోజుల క్రితం అది తీసానండి.
అవును.
తమిళంలో ఉంటుంది.
అవును.
దాన్ని ఆ ఒక్కొక్క వర్డ్కి తెలుగులోకి మార్చుకుని రాసుకున్నానండి.
తెలుగులో కూడా ఉంది,
తెలుగులో ఉందండి, భగవానే రాశారు కదా.
భగవానే స్వయంగా రాసింది ఉందిగా.
అదే నాకు అర్థమైంది ముందు రాసుకుని భగవాన్ చెప్పిందంతా కంపేర్ చేసుకున్నానండి.
ఓకే.
అంటే నాకు సరిగ్గా అర్థమైందో లేదో అని అది మీకు పెడతానండి ఇప్పుడు, అంటే కాల్ అయిపోయిన తర్వాత. అది సార్. సరే సార్, చాలా సంతోషం అండి. నేను వస్తాను సార్, నెక్స్ట్ వీకే వస్తానండి.
అలాగే తప్పకుండా.
వచ్చి మీతో స్పెండ్ చేస్తాను. అంటే నేను ఇప్పుడు కూడా ఎందుకు చేశానంటే అదే ఆ డౌట్ ఒకటి మీది అర్థం కావడానికి చాలా చోట్ల మీరు అది వాడుతున్నారు, అటు సైడ్ ఉండడం ఇటు సైడ్ ఉండడం అని. ఆ క్లారిఫికేషన్ నాకు వచ్చేసిందంటే ఇంకా బాగా పారొచ్చాను కదా సార్.
అది మాటల సందర్భంలో ఒక్కొక్కసారి అలా చెప్పవలసి వచ్చి చెప్ చెప్పడం జరుగుతుంది అంతే. ఒక్కొక్కసారి మాటల్లో అది కొన్ని మాటలు పొసగవు కదా, కొంచెం అర్థం అవడం కోసం మనం ఏ సైడ్ నుండి మాట్లాడుకుంటున్నాం అనేది తెలియడం కొరకు అలా చెప్పవలసింది చెప్పిన మాట.
అవునండి. కానీ మీరు ఇంకో గొప్ప విషయం చెప్పారు సార్. మన గురువుగారు కాళహస్తి గురువు గారు భగవాను విచారించే విచారించే అన్నారు, కానీ ఈయన ఎప్పుడు కూడా విచారణ చెయ్యన్న మాట వాడలేదన్నారండి.
అవును.
ఆ విచారణ చేయడం అంటే మళ్ళీ అక్కడ
కాదు, గురువు గారు మిథ్యా నేను అహంకారము ఇత్యాది మాటలనే వాడలేదండి. అహంకారం పడిపోవడం, మిథ్యా నేను పడిపోవడం, అసలు ఆ మాటలనే వాడకండి అని చెప్పారు విషయం లేదు. దానికి అవకాశమే ఇవ్వలేదు గురువు గారు. అసలు లేదు, ఉంది అంటే ఉన్నట్టు లెక్క వచ్చేసింది కదండి. లేని దాన్ని తీసుకొచ్చి పెట్టడం ఎందుకని భగవాన్ కూడా లేదని ప్రస్తావించారు. ఆ లేని దాన్ని మళ్ళీ తీసుకొచ్చడం, మళ్ళీ పోవడానికి మరో ఉపాయాలు చెప్పడం ఎందుకు? ఉందని చెప్పి పోవడానికి ఉపాయం చెప్పారు భగవాను. ఇలా విచారణ చెప్పి పడిపోతుంది అన్నారు.
భగవాన్ బోధని భగవాన్ బోధని ఇంకా సరళీకృతం చేయడానికే గురువుగారు వచ్చారు.
గురువు గారు ఏమన్నారంటే అసలు అవకాశమే లేదు, ఆ మాటే మాట్లాడలేదు. ఆగంతకుడు ఊసే లేకుండా బోధ చేశారు గురువుగారు. ఇన్ని సంవత్సరాలు గురువుగారి బోధలో ఆగంతుడికి తీసుకురాలేదు గురువుగారు. అది గురువుగారు స్పెషల్.
అదే అదే అండి, భగవాన్ బోధన ఇంకా సింపుల్ గా చెప్పడానికే గురువుగారు వచ్చారు అనుకుంటున్నానండి నేను.
అది భగవాన్ అవతారమే గురువుగారు. నెక్స్ట్ భగవానే గురువుగా అవతరించారు. నా నాలాంటి మందమతులకి అర్థం కావడం లేదు కాబట్టి
మనలాంటి మందమతులకంటే మనలాంటి మందమతులకి నాకు.
అర్థం అవడానికి అవతరించిన మహాపురుషులు అనమాట గురువుగారు.
అవునండి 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 అవునండి.
మీరు మీరు మాకు గురువు కదా, ఎదురుకుంటా ఉన్నవారు గురువు లెక్క వస్తారు కాబట్టి మిమ్మల్ని కలుపు, నన్ను కలుపుకోవచ్చు, తప్పు లేదు.
దృశ్యంలో భాగంగా ఉన్నవాడు కాబట్టి వీడు మధుమతి లెక్క వస్తాడు. ఉన్నదంతా భగవంతుడే లెక్క వస్తుంది కాబట్టి మిమ్మల్ని కలిపే చాయిస్ నాకు లేదు కాబట్టి నన్ను నేను కలుపుకోవచ్చు, తప్పేమి లేదు.
Okay okay okay
<laughs> సరే, నమస్కారం.
సరే సార్, చాలా thanks అండి.
సరే.